Hello friends, నేను మీ శ్రీదేవిని. Welcome to recipe box Telugu channel. ఈరోజు సమ్మర్ స్పెషల్గా మరొక మంచి డ్రింక్ రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసానండి. పచ్చి మామిడికాయలతోని డ్రింక్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ప్లీజ్ నచ్చితే మాత్రం ఒక లైక్ చేయండి. దీనికోసం ఒక రెండు పచ్చి మామిడికాయలని శుభ్రంగా వాష్ చేసి తీసుకోవాలి. వీటిని ఒక కుక్కర్ గిన్నెలోకి వేసేసుకుని అర గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసుకుని మూత పెట్టేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని స్టవ్ పైన పెట్టుకుని ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ అయిపోయాయండి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఒకసారి మూత ఓపెన్ చేసి చూద్దాము. ఇలా ఉడికించుకున్న ఈ మామిడికాయల్ని బాగా చల్లారనివ్వాలి. దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. బాగా చల్లారిన తర్వాత దీనిపైన ఉన్న పీల్ని తీసేసుకోవాలి. ఈ సమ్మర్లో మీరు ఎన్నో రకాల జ్యూస్ని ట్రై చేసి ఉంటారు కదా, ఒకసారి పచ్చి మామిడికాయతోని ఉడికించి జ్యూస్ చేసి చూడండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ మళ్ళీ చేసుకుని తాగుతారు, అంత టేస్ట్గా ఉంటుంది. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని విజిట్ చేశారో మన Recipe Box Telugu ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక స్పూన్ సహాయంతో మ్యాంగోకున్న ఈ పల్ప్ అంతా కూడా సెపరేట్ చేసుకోవాలి. మన ఛానల్లోని గుప్పుడు ద్రాక్ష పళ్ళతోని పది మందికి సరిపడే జ్యూస్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోని అప్లోడ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియో లింక్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను. అలాగే ఈ వీడియో లాస్ట్లో కూడా ప్లే అవుతుంది, ఆ వీడియోని కూడా చూడండి. ఇలా మొత్తం అంతా కూడా గుజ్జుని సెపరేట్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బ్లెండర్లోకి కానీ మిక్సీ జార్లోకి అన్నీ తీసుకోవాలి. నేను ఇక్కడ బ్లెండర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. ఇలా మొత్తం అంతా మామిడికాయ నుంచి తీసిన ఈ గుజ్జునంతా కూడా ఇందులోకి వేసేసుకోవాలి. అలాగే మ్యాంగోల్ని ఉడికించిన ఈ వాటర్ను కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. దీనిలో పావు కప్పు షుగర్ని యాడ్ చేసుకోవాలి. పావు ఇంచు అల్లం ముక్కని యాడ్ చేసుకోవాలి. ఒక ఏడెనిమిది పుదీనా ఆకులను యాడ్ చేసుకోవాలి. ఒక పావు స్పూను బ్లాక్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు స్పూను మిరియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ఒక పావు స్పూను జీలకర్ర పొడిని యాడ్ చేసుకుని మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు ఇందులో ఇష్టమైతే కనుక ఒక పచ్చిమిరపకాయని యాడ్ చేసుకోండి, లేదంటే ఒక పావు స్పూన్ కారం యాడ్ చేసి కూడా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను మా ఇంట్లో పిల్లలు తాగుతారు కాబట్టి నేను ఇందులో యాడ్ చేయట్లేదు. మీకు ఆ ఫ్లేవర్ ఇష్టపడితే కనుక ఒక పచ్చిమిర్చిని కానీ లేదా పావు స్పూను కారం కానీ యాడ్ చేసుకోండి. ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాము. ఇలా మనం చేసి ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకుని పెట్టుకోవచ్చండి. దీన్ని ఎప్పుడు కావలిస్తే అప్పుడు జ్యూస్ కింద ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఇప్పుడు దీంతో ఏ విధంగా జ్యూస్ ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక గ్లాస్లోకి ఐస్ క్యూబ్స్ వేసేసుకుందాం. మనం తయారు చేసుకున్న ఈ పల్ప్ని ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఈ జ్యూస్ని aam panna అని కూడా అంటారండి. చల్ల చల్లని వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకుని స్పూన్తో బాగా మిక్స్ చేసుకోవడమే. ఎంతో ఎమ్మీ ఎమ్మీగా ఉండే ఉడికించి చేసిన పచ్చి మామిడికాయల జ్యూస్ అనేది రెడీ అయిపోయిందండి. మరి నేను చేసిన ఈ జ్యూస్ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.